హాయ్ అండి నందన గారు, బాగున్నారా?
బాగున్నా అండి, నమస్తే అండి. మీరు బాగున్నారా?
నమస్తే, <laughs> బాగున్నానండి. నందన గారు, మీ గురించి చిన్న ఇంట్రడక్షన్ ఇవ్వండి.
నేను హౌస్ వైఫ్ అండి బేసికల్గా. సో ఇద్దరు పిల్లలు.
ఓకే.
నాకు ఎర్లీగానే మ్యారేజ్ అయింది, బట్ లేట్ ప్రెగ్నెన్సీ వచ్చింది.
ఓకే.
ఏదో బాడీలో చేంజెస్ ఉన్నాయి, డిఫరెన్సెస్ ఉన్నాయి అని అన్నారు, కానీ I was not believing them. Doctors చూపించాను, అన్ని చూపించాను, ఏమి కాదు. But I believe myself.
ఏం
నేను యాక్చువల్గా I'm healthy అని నాకు తెలుసు యాక్చువల్గా.
గ్రేట్. ఓకే.
బట్ ఆఫ్టర్ నాకు లేట్ ప్రెగ్నెన్సీ వచ్చింది.
ఓకే.
It was అన్ని బాగానే వచ్చినాయి, అన్ని బాగున్నాయి, అన్ని ఇద్దరు కూడా అంతా బాగుంది.
నైస్.
బట్ ఆఫ్టర్ లేట్ ప్రెగ్నెన్సీ వల్ల now I'm already in 40s, above 40s.
Okay.
So దానివల్ల మేజర్ చేంజెస్ ఏంటంటే, ఫస్ట్ నా మెనోపాజ్ స్టార్ట్ అయిందేమో అని ఒక చిన్న భయం స్టార్ట్ అయింది. ఎందుకంటే my periods were getting delayed.
okay.
One ఇయర్లో 2-3 సైకిల్స్ డిలే అయినాయి.
ఓకే.
అది ఎప్పుడు cycle around 25-28 days, below 30 days వచ్చేసేది every year, every month.
Okay. Okay.
But last one ఇయర్లో ఈ 2-3 cycles were around 40 days, 45 days కూడా వచ్చింది.
ఓకే.
నేను అప్పుడు కొద్దిగా డిలే చేశాను యాక్చువల్గా. అప్పుడు I was not nearing 45 కూడా కాదు అప్పుడు. సో Then లేదులే, ఇది అప్పుడు too early, I should not do right now.
ఓకే.
దీని గురించి మేబీ బాడీ ఒక్కొక్కసారి చేంజెస్, ఇంట్లో స్ట్రెస్, then పిల్లల ఒక ఇది అని నేను I took it light.
అవును.
But once నా వెయిట్ మటుకు అసలు నాకు ఎప్పుడు వెయిట్ కన్సర్న్ రాలేదు.
okay.
ప్రెగ్నెన్సీ తగ్గాను, కరోనా టైంలో పెరిగాను.
ఓకే.
బట్ పెరగటం పెరగటం అది స్లోగానే ఇంక్రీజ్ అవుతుందే కానీ it's not coming down.
ఓకే. Okay.
Weight వల్ల నాకు ఈ మెనోపాజ్ స్టార్ట్ అవుతుందా అన్న ఒక చిన్న ప్రాబ్లం డౌట్ వచ్చింది.
ఓకే.
దానివల్ల నేను ఎక్సర్సైజ్ చేయటం, యోగా స్టార్ట్ చేశాను. Then next walking start చేశాను. డైట్లో చిన్న చిన్న చేంజెస్ చేశాను, ఫ్యాట్ ఫుడ్స్ మానేసి. But nothing was helping me. Again మళ్ళీ ఒక 2-3 మంత్స్ తర్వాత మళ్ళీ డిలే అవుతుంది, మెనోపాజ్ అయిపోతుందేమో, పీరియడ్స్ లేట్ అవుతున్నాయేమో డౌట్ వచ్చింది.
ఓకే. ఓకే. ఓకే.
But Me account, YouTube channel, Facebook channel అన్ని ఫాలో అవుతున్నారు లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఫుల్గా Everything అన్ని
right. ఓహో! Thank you. ఓకే. <laughs>
ఎపిసోడ్స్ చూసేదాన్ని. బట్ ఎందుకంటే ఇవి డైట్ రెసిపీస్ కోసం, ఇవి చిన్న చిన్న టిప్స్ కోసం అని నేను ఫాలో అయ్యాను.
ఎస్. ఓకే.
అలా చేసుకునేదాన్ని ఇంట్లో. బట్ లాస్ట్ 6 మంత్స్ బ్యాక్ మీది లిక్విడ్ డైట్ చేశాను.
In June.
Okay.
జూన్లో చేసినప్పుడు 1.5 kg పూర్తిగా తగ్గాను. Then inch loss also 1 inch loss పూర్తిగా అయింది.
okay.
Then satisfied. అప్పుడు లాస్ట్ వన్ మంత్, వన్ ఇయర్లో నా సైకిల్ రొటీన్గా వచ్చింది.
రైట్.
Then before November again నా cycle went to 45 days menopause period.
okay.
Then at the same time మీరు ఈ 90 days challenge పెట్టారు. అదే రోజు నాకు పీరియడ్స్ వచ్చిన వన్ డే బిఫోర్ మీరు ఇది పెట్టారు యూట్యూబ్ లింక్.
ఓకే. రైట్.
ఇవన్నీ పెడితే అండ్ మీరు ఫస్ట్ థింగ్ దాంట్లో నేను అట్రాక్ట్ అయింది ఏంటంటే, దాంట్లో HbA1 అది 2 పాయింట్స్ తగ్గిస్తాను అని చెప్పారు క్లియర్గా.
A1. Yes.
దానికి మెయిన్ ఏంటంటే నాకు గెస్టేషనల్ డయాబెటీస్, మా ఫాదర్ Diabetic, నాకు ప్రెగ్నెంట్ గెస్టేషనల్ డయాబెటీస్.
Okay.
సో నాకు అది కూడా ఒక పాయింట్ అవ్వచ్చేమో, నాకు పీరియడ్స్ డిలే అవటం వల్ల ఈ చిన్న చేంజెస్ మేబీ డయాబెటిక్ స్టార్ట్ అవుతున్నాయేమో, చిన్న పాయింట్స్.
Okay.
ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకుని నేను లేదు, నేను అప్పుడు చేసే liquid diet, so I need to start right now. New year approach అవుతుంది అండ్ 3-4 మంత్స్లో నా బర్త్డే ఉంది.
Okay.
I need target myself, I need to take care myself, I need to do something for myself అనుకుని I force myself.
Okay. Okay.
కుదరదు, Sankranti holidays వస్తాయి, బ్రేక్ వస్తుంది, I will definitely do something అని చెప్పి I took up the challenge.
Okay. అవును. <laughs> super.
వెంటనే మీ దానికి రిజిస్టర్ చేసుకున్నాను.
నైస్.
డెఫినెట్ గా I'm very very happy. And luckily actually మీరు 90 days program పెట్టారు.
<laughs>
90 days ప్రోగ్రామ్ లో డెఫినెట్ గా నేను తగ్గుతానని ఎక్స్పెక్ట్ చేశాను. బట్ హార్డ్లీ 2 months అయింది, I reach my target.
<laughs> Okay.
5 kgs weight తగ్గిపోయాను.
Super.
Then I didn't go for anything else.
Super.
I'm positive గా ఉన్నాను నేను. కేజీస్ డెఫినెట్ గా 3 మంత్స్ లో తగ్గుతామన్న హోప్ తోనే స్టార్ట్ చేశాను. మధ్యలో One week Sankranti delay వచ్చింది, తినేసాను, ఫుల్గా తిరగటం తిరిగేసాను.
Okay. అవును. అవును. <laughs> యెస్.
అప్పుడు ఫీవర్ వచ్చింది. Then
అవును.
హెల్త్ కూడా డౌన్ అయింది. బట్ ఈ 2 మంత్స్ సైకిల్లో ఫస్ట్ థింగ్ నా cycle, period cycle went back to 30 days. Two cycles, two cycles were in 30 days.
super.
And weight మటుకు హ్యాపీలీ 5 kgs ఈజీగా తగ్గిపోయాను.
Great. సూపర్. అంటే వన్ మంత్ ముందే మీరు టార్గెట్ రీచ్ అయిపోయారు. <laughs> గ్రేట్.
వన్ మంత్ ముందే డెఫినెట్ గా, జస్ట్ 60 days చెప్పాలంటే, ఎగ్జాక్ట్లీ 60 days వల్ల నాకు యాక్చువల్గా చెప్పాలంటే లాస్ట్ మంత్ మీరు పెట్టిన, లాస్ట్ టైం మీరు పెట్టిన 90 డే ఇది బెల్లీ ఫ్యాట్ ఛాలెంజ్ దగ్గర నుంచి బాగా తగ్గాను యాక్చువల్గా.
Yes. 2 months. సూపర్.
అప్పటి వరకు I was like okay తగ్గుతున్నాను బాగానే ఉంది అంటే, మధ్యలో 1 వీక్ నాకు ఫీవర్ రావటం, సంక్రాంతి బ్రేక్ రావటం వల్ల నేను కొంచెం స్లో డౌన్ అయ్యాను.
కొంచెం.
లేదు ఎక్కువ ప్రెషర్ చేయకుండా, అంటే ఎక్సర్సైజ్ వాకింగ్ ఏమి చేయకుండా స్లోగా స్టార్ట్ చేద్దాంలే మళ్ళీ అని 1 మంత్ స్లో చేశాను.
ఓకే.
అప్పుడు కొంచెం స్లో అయింది. బట్ ఎప్పుడైతే మీరు బెల్లీ ఫ్యాట్ ఛాలెంజ్ పెట్టారో I was like no, I need to do it again అని చెప్పి.
<laughs> Great, great.
But really ఆ ఫుడ్ డైట్ వల్ల నథింగ్, నాకు మేజర్ చేంజెస్ ఏమీ డిఫరెన్స్ అనిపించలే. రోజు అదే ఫుడ్ తింటున్నాను, చిన్న చిన్న Changes.
Yes. అవును అవును.
మీ డైట్స్, మీ రెసిపీస్ ఫాలో అయ్యాను, మీ జ్యూసెస్, సూప్స్ అన్ని ఫాలో అయ్యాను, అయ్యే చేసుకునేదాన్ని.
నైస్.
ఇంట్లో ఫుడ్ కూడా మా శుభ్రంగా రైస్ తినేదాన్ని, కర్రీస్ మటు ఫుల్గా తినేదాన్ని.
అంతే కదా, మన మెయిన్ మోటో అనేది కదా, మూడు పూట్ల తింటానే తగ్గాలి.
మూడు పూట్ల తింటున్నాను, యాక్టివ్గా ఉన్నాను.
ఎస్.
ఫస్ట్
అండి, నేను కండక్ట్ చేయబోయే ఫ్రీ వెబినార్ 28th ఫిబ్రవరి జరుగుతుంది. డీటెయిల్స్ కోసం కిందిచ్చిన నెంబర్కి కాల్ చేసి ఫ్రీ వెబినార్కి ఎన్రోల్ చేసుకోండి. ఆరోగ్యం మన చేతుల్లో, మన వంటింట్లో. కలుద్దామా వెబినార్లో?
యాక్టివ్గా ఉన్నాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే చాలా యాక్టివ్గా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను. ఫస్ట్ థింగ్ ఆ స్ట్రెస్ లెవెల్ కొన్ని తగ్గినాయి యాక్చువల్గా, కొన్ని చేంజెస్ తగ్గినాయి. స్లీప్ మటుకు pattern 5 days week compulsory 7-8 hours maintain చేయిస్తున్నాను.
గుడ్.
I force myself, పడుకోవాలి తప్పదు అని.
good. good. అంతే కావాలి. ఎస్.
కానీ ఒక వీక్లీ 2 డేస్ మటుకు సాటర్డే, ఫ్రైడే సాటర్డే మటుకు కొద్దిగా లీజర్గా ఒక
కొంచెం కామన్ ఫ్యామిలీ టైం గానీ
ఫ్యామిలీ టైం అయినా పిల్లలతో అయినా కొద్దిగా అది చేసుకున్నాను.
అవును అవును.
బట్ ఆ 1 మంత్ మటుకు ఫుల్ గా చేసుకున్నాను. But now okay I need to do something అని అనుకున్నది. I reach my target.
<laughs>
I'm really happy for that అండి.
Super, super, very nice, very nice. So before 90 days మీరు 5 kgs reduce అయ్యారు, పీరియడ్స్ రెగ్యులర్ అయినాయి.
Yes, first thing periods regular.
That's the great thing. Yes.
Main ఇంకోటి ఇన్స్పిరేషన్ మా హస్బెండ్కి మెయిన్ టార్గెట్ ఇచ్చాను. మీరు తగ్గుతారు నేను తగ్గుతాను అనుకుంటూ టార్గెట్ ఇచ్చాను, కానీ ఆయన రీచ్ అవ్వలేదు.
<laughs>
ఆయనకి ఇన్స్పిరేషన్ నేను అవ్వాలి. ఇది వరకు నేను చూసేసాను, నేను తగ్గిపోయినాను అనేసేవారు.
Yes.
అమ్మ నేను తగ్గదా అని అనుకునేదాన్ని. ఈసారి నేను పుషప్ చేసి ఇదిగో నా న్యూ ఇయర్ Target నేను రీచ్ అయిపోయాను, మీరు ఈసారి తగ్గాల్సిందే అని చెప్పి నా.
Super. <laughs> సో ఇక్కడ మన ఎస్పెషల్లీ NETI STHREE services ఎలా అనిపించినాయి మీకు?
చాలా చాలా బాగున్నాయి. నేను ఎప్పుడైతే నేను ప్లేట్ మీల్స్ పెట్టిన తర్వాత ఒకవేళ దాంట్లో పోర్షన్స్ ప్రోటీన్గా ఆర్ ఎనీథింగ్ సాలెడ్స్ కానీ తక్కువ ఉంటే మటుకు రాణి గారు ఇమీడియట్ గా అది తక్కువ ఉంది అని చెప్పేవారు. బట్ బై ఈవినింగ్ మళ్ళీ కాల్ కూడా వచ్చేది, మీరు మార్చండి, అది <laughs> కొంచెం పెంచండి, కాంబినేషన్స్ ఇట్లా కాదు వేరేగా చెయ్యండి, ఇంకా బాగుంటుంది మీ బాడీకి అంటే.
Nice.
సో అది ఇన్స్పిరేషన్. మెయిన్ థింగ్ ఏంటంటే చెప్పడం వేరు, కాల్ వచ్చి వెంటనే మనల్ని ట్రాక్ చేస్తున్నారు అన్నది.
అవును. అవును.
ఆ ట్రాకింగ్ ఉంటే ఆటోమేటిక్గా మన మైండ్ సెట్ అవుతుంది.
Yes.
Okay, ఇలా కాదు మనం చేసుకోవాలి, దీనివల్ల మనకి అడ్వాంటేజ్ అని గైడెన్స్ ఉండటం వల్ల నేను పుష్డ్ my self నేను యాక్చువల్గా.
Yes. Yes. నైస్ అండి, వెరీ హ్యాపీ. Because ఏంటంటే యా మన ఫోర్త్ బ్యాచ్ కూడా లాంచ్ అవుతుంది. You are the first batch actually, December batch కదా మీరు?
yes.
Yeah, so upcoming is the fourth batch కూడా లాంచ్ అవుతుంది. సో యా అందరికి తెలుస్తుంది అనమాట ఇప్పుడు, ఎస్ మనం మూడు పూట్ల తింటా వెయిట్ లాస్ అవ్వచ్చు అనేసి. Main thing is that. <laughs>
చాలా ఈజీ, చిన్న చిన్న థింగ్స్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది.
Yes.
దాంట్లో మేజర్ గా నేనంటూ కష్టపడింది ఎక్కువ ఏమీ లేదు యాక్చువల్ గా. ఇంక్రీజ్ చేశాను, దానివల్ల వెయిట్ లాస్ అయింది అని నాకు తెలుస్తుంది యాక్చువల్ గా. మన డైలీ తినే ఫుడ్సే చిన్న చిన్న మార్చడం వల్ల, అది మీ గైడెన్స్, మీ ఐడియాస్ వల్ల, ఆహో ఓకే ఇలా పెడితే ఇలా అవుతుంది బాడీకి అన్నది ఐడియాస్ రావాలి, తెలియాలి.
Good, good. అవును.
ఈ మీ వల్ల తెలుస్తున్నాయి మాకు యాక్చువల్ గా. అది చాలా మందికి తెలియదు యాక్చువల్ గా. ఇలా చేసి ఇవి తింటే Simple థింగ్సే, రేపు తినొచ్చులే ఏముందిలే రేపు తింటాం కదా అనుకున్నాం.
Yeah, simple things.
బట్ ఈ రోజు కూడా దాన్ని ఇంక్లూడ్ చెయ్యాలి అన్నది తెలియటమే main Important thing.
Yes.
అదే
Yes. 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 ఎప్పుడన్నా అనిపించిందా నందన గారు ఆకలి అవుతుంది?
వస్తుంది, కొద్దిగా ఏదైనా స్నాక్ లాగా తినాలి అని అనిపించింది. స్వీట్ క్రేవింగ్స్ అయితే పూర్తిగా తగ్గినాయి యాక్చువల్ గా స్టార్ట్ అయిన దగ్గర నుంచి. బట్ ఎప్పుడైతే బెల్లీ ఫ్యాట్ ఛాలెంజ్ చేసినప్పుడు అసలు క్రేవింగ్స్ కాదు, ఆకలి కూడా ఈవినింగ్ టైం మర్చిపోయి సూప్స్ పట్టుకు వెళ్ళేదాన్ని, సూప్స్ తాగేదాన్ని.
<laughs> Okay.
So it was like ఆకలి అన్నది లేదు, క్రేవింగ్స్ చాలా వరకు కంట్రోల్ అయిపోయినాయి పూర్తిగా. నౌ ఇప్పుడు ఏంటంటే నా టార్గెట్ రీచ్ అయిన తర్వాత okay once in a while తిన్నా కూడా ఏమీ అవ్వదు అన్నది ఏదో మైండ్ అలా ఫ్లిక్కర్ అవుతుంది, కానీ ఏదో అది కూడా ఫుల్ గా తింటలేదు.
Nice. Yeah, yeah, ఏం కాదు.
జస్ట్ ఏంటంటే క్లియర్ క్రేవింగ్, ఓ ఇది బాగుంది సరిపోతుంది అన్నట్టు హ్యాపీ ఫీల్ అవుతున్నాను యాక్చువల్గా.
కాన్షియస్ గా ఉన్నారు.
కాన్షియస్, మెయిన్లీ కాన్షియస్ వల్ల అది. కానీ ఏంటంటే ఈ రోజు ఇంత తినే బదులు ఈ రోజు ఇంత పోర్షన్ వల్ల దీనివల్ల క్యాలరీస్ are protein include అవుతుందా లేదా, అవి రోజు కొంచెం కొంచెం తిన్నా so body can take it అన్నది తెలుస్తుంది.
yes. అవును.
మెయిన్ డయాబెటిక్ రాకుండా small small things.
అవును. Yes.
First thing family హిస్టరీలో మనకి అందరికి హెరిడిటరీస్ వచ్చేస్తున్నాయి, బ్లడ్ షుగర్, బీపీలు, థైరాయిడ్స్ అన్నీ వచ్చేస్తున్నాయి ఇప్పుడు Latest generation.
Yes. రైట్. అవును.
మెయిన్లీ నేను చేయటం కారణం కూడా నా కిడ్స్ ఆడపిల్లలు ఇద్దరు నాకు. సో వాళ్ళకి ఇన్స్పిరేషన్ నేను ఉండాలి యాజ్ ఎ మదర్. నేను యాజ్ it is ఇలా చేస్తే హెల్దీగా ఉంటా ఆఫ్టర్ these many Years కూడా.
సూపర్. yes. అవును. అవును.
అప్పటికప్పుడు చూసుకోవడం కాదు, నెక్స్ట్ 40 ఇయర్స్ కూడా మనం ఎలా ఉండాలి అన్నది కిడ్స్కి తెలియాలి.
అవును.
ఇప్పుడు అన్ని డిజిటలైజ్ అయిపోయినాయి, ఇవి అవి జంక్ ఫుడ్ బాగా ఎక్కువైపోయింది.
ఎస్. ఎస్. అవును. బాగా.
చాలా అంటే పిజ్జాలు, బర్గర్స్, జ్యూసులు కూడా.
అవును.
మా చిన్నప్పుడు మేము ఎప్పుడు జ్యూసులు తాగింది లేదు.
అవును.
జ్యూస్ అంటే నార్మల్గా ఇంట్లో బత్తాయి జ్యూస్ చేసుకుని తాగటమే తప్ప, ఇప్పుడు బత్తాయి జ్యూస్ కూడా అన్ని షుగర్లు మిక్స్ అయిపోయి అసలు
ఎస్. ఎస్. అవును. ఎస్. బాలేదు బయట.
బాలేదు.
సో మీరన్నట్టు నిజంగా ఇంట్లో మదర్ ఉమెన్ కరెక్ట్ గా కాన్షియస్ గా ఫుడ్ గురించి అన్నిటి గురించి నాలెడ్జ్ గెయిన్ చేసుకొని రెగ్యులర్ గా ఫాలో అవుతూ ఒక ఎగ్జాంపుల్ అయ్యారు అంటే డెఫినెట్లీ ఆ ఇంట్లో అందరూ ఫాలో అవుతారు.
అందరూ ఫాలో అవ్వటం గురించి నేను తీసుకుని చేయటం కారణం అది. నా కిడ్స్ కానీ, మా హస్బెండ్ కానీ, మా అత్తగారు, మామగారు అందరూ చూస్తున్నారు.
Super.
సో what I'm doing అన్నది. సో దాని గురించి మా మదర్ కూడా, అమ్మ ఏం చేస్తున్నారో, ఇలా బాగానే తగ్గావు నువ్వు, డిఫరెన్స్ వచ్చింది అని మా అమ్మ కంప్లీట్.
Okay.
నేను 1 మంత్కి ఒకసారి వెళ్ళాను, వెళ్తే డిఫరెన్స్ వచ్చావు, డిఫరెన్స్ వచ్చావు, ఈ మెయింటైన్ చెయ్యి, అలాగా హెల్దీగా ఉండు మా మదర్ కూడా చెప్పారు అనమాట.
<laughs> Okay. Nice nice అండి. Super super, very happy, very happy. And overall గా మన వ్యూయర్స్ కి ఏం చెప్తారు?
ఫస్ట్ థింగ్ అండి, దేవి గారు చాలా చాలా thanks అండి. మీ గైడెన్స్ వల్ల అసలు చాలా హెల్త్ ఇంప్రూవ్ అయింది అందరికీ. చాలా మందికి చాలా గైడెన్స్ ఇస్తున్నారు. నాకు ఎస్పెషల్లీ నాది చిన్న ప్రాబ్లమే, it's only this above 45 అందరికీ తెలిసింది, మెనోపాజ్ స్టార్ట్ అవుతుంది సిమ్టమ్స్. బట్ దాన్ని కూడా ఇన్ ఎ హెల్దీ వే వెళ్ళొచ్చు, మన బాడీని హెల్దీగా మెయింటైన్ చేస్తే. వ్యూవర్స్, ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు మీ హెల్త్ని జాగ్రత్తగా కాపాడుకుంటే మీ ఫ్యామిలీ హెల్త్ అందరిది, రైట్ ఫ్రమ్ పిల్లలు, హస్బెండ్, అత్తగారు, మామగారు అందరిది హెల్దీగా ఉన్నట్టే లెక్క.
అవును. ఎస్. ఎస్.
First thing Small small changes.
yes.
దానివల్ల దేవి గారు మటుకు చాలా బాగా హెల్ప్ చేస్తున్నారు.
అవును. <laughs>
చాలా ఈజీగా ఉంటున్నాయి. బట్ ఏంటంటే చిన్న చిన్న స్టెప్స్ మనం తీసుకోవాలి, ముందుకు వెయ్యాలి.
అవును. అవును.
ఒక అడుగు ముందేస్తే మనం పిల్లలందరూ మనల్ని చూసి తీసుకుంటారు.
అవును. Yes.
With దేవి గారు గైడెన్స్ ఈజీ.
<laughs> Thank you.
కానీ ఎప్పుడు మాట్లాడినా దేవి గారు రెస్పాండ్ అవుతారు. మధ్యలో కూడా నేను 2-3 సార్లు దేవి గారికి కాంటాక్ట్ చేసి మళ్ళీ వెనక్కి వచ్చేసి మళ్ళీ, కానీ ఎప్పుడు ఏ రోజు జాయిన్ అవుతారా లేదా అన్నది ఎప్పుడు లేదు. But she made us make it do it. అది first thing.
Thank you. <laughs> Thank you. Thank you so much అండి. Thank you so much for your wonderful feedback. And ఇంకా 2 కేజీలు టార్గెట్ ఉందన్నారు, అది కూడా అయిపోద్ది.
ఉంది.
<laughs>
ష్యూర్, డెఫినెట్ గా ఇంక 1 మంత్ ఉంది. 1 మంత్ లో ఇంకా మీరు ఇంకా ఛాలెంజెస్ ఇవ్వండి, ఛాలెంజెస్ ఇస్తే
యా, రేపే స్టార్ట్ అవుతుందిగా మనకి థై ఫ్యాట్.
అది ఆ ఛాలెంజ్ వల్ల ఆటోమేటిక్ గా మనకి మైండ్ రిఫ్రెష్ అయిపోయి చెయ్యాలి అన్నది వచ్చేసి, ఓకే ఇంకా తగ్గితే ఇంకా బాగుంటుంది, మన హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది అన్నది రావాలి ఫస్ట్ థింగ్.
Yes. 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 Right అండి. Thank you. Thank.